అమలాపురం పట్టణంలోని కూచుమంచివారి అగ్రహారం సమాచార భవనం వద్ద నుండి గడియార స్తంభం వరకు భారీ ర్యాలీ నిర్వహించిన సమాచార ఉద్యోగులు సమాచార హక్కు ప్రాథమిక హక్కు అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో A Radhakrishnarao, V L P Nookaraju, G Satyaprasad, P Buchaiah, Aruna, senior assistant సహా ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సమాచార హక్కు కమిషనర్ యొక్క ఆదేశాల ప్రకారంగా ఈ సమాచార హక్కు చట్టం మీద ప్రజలకు అవగాహన నిమిత్తం ఈ రోజు ఈ ర్యాలీ జరుపుతున్నాము. కాబట్టి కొన్ని దాంట్లో ఉన్నటువంటి సెక్షన్స్ ప్రకారంగా సిక్స్ ఏ ప్రకారంగా ప్రజలు ప్రతి డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి సమాచారాన్ని వాళ్ళు అడగవచ్చు. కాబట్టి సమాచార హక్కు చట్టంలో ఉన్నటువంటి అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి రికార్డ్స్ ప్రకారంగా సమాచారం వారు ఆ డిపార్ట్మెంట్ వారు ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉంటారు. కాబట్టి సమాచార హక్కు చట్టంలోని అనుగుణంగా చట్ట ప్రకారంగా ఏ ప్రతి పౌరుడు కావాల్సిన సమాచారాన్ని ప్రతి డిపార్ట్మెంట్ లో అడగవచ్చు. వారు సమాచార హక్కు చట్ట పరిధిలోనే దాని యొక్క పరిధిలోనే మాత్రమే అధికారులు ఆ సమాచారాన్ని వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు దీన్ని ఉపయోగించుకోవచ్చు.
ముఖ్యంగా ఈ సమాచార హక్కు జవాబుదారితనానికి, పారదర్శకతను ప్రభుత్వ పాలనలో తీసుకురావడానికి ఉద్దేశించిన ఈ గొప్ప బిల్లు గురించి ప్రజల్లో అవగాహన కలిగించడానికి ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే ఈ ప్రజలందరూ కూడా ఈ యొక్క చట్టం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుని ఈ చట్టాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజ ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తారు చేస్తారనే ఉద్దేశంతో మా ఉద్యోగులందరూ కోనసీమ సహకార శాఖ సిబ్బంది అంతా కలిసి, అలాగే సంఘ మా మా యొక్క సంఘాల సిబ్బంది కూడా ఈ రోజు పార్టిసిపేట్ చేసి ఈ యొక్క అవగాహన కల్పించడానికి ప్రయత్నం మా.